నేను లోకల్, ఇక్కడే ఉంటా, ప్రతిపక్ష బడా నేతను అది చేస్తా ఇది చేస్తా అంటూ ఒంటి కాలిపై లేచి శివాలెత్తిన ఓ నాయకుడు ఇప్పుడు తుపాకీ దెబ్బకు కూడా కనిపించకుండా పోయాట. అప్పట్లో ఆయన పేల్చిన డైలాగులు మామూలుగా ఉండేవి కావు. అర్ధరాత్రి ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా ఒక్క ఫోన్ కాల్ చాలు, three sixty five days twenty four hours అందరికీ అందుబాటులో ఉంటా. ఇవి ఆయన అప్పట్లో దట్టించిన డైలాగులు. తీరా పవర్ పోయాక ప్లగ్ పీకేసిన జీరో బల్బులా మారిపోయాట. మరి ఎవరా నాయకుడు? ఎక్కడ ఆయన అడ్రస్సు?
మాజీ ముఖ్యమంత్రి జగన్ అప్పట్లో శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం మీద బాగా ఫోకస్ పెట్టారు. ఎలాగైనా సరే అచ్చెన్నాయుడిని ఓడించాలని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించిన వైసీపీ నేతల పాచికలు పారలేదు. వైసీపీ నేతల దూకుడుకు టెక్కలి ప్రజలు చెక్ పెట్టారు. దీంతో మొన్నటి ఎన్నికల్లో టీడీపీ సునామీతో అచ్చెన్నే మళ్లీ విజయ దుందుభి మోగించారు. అయితే వైసీపీ ఆటలు ఇక సాగవని పార్టీ క్యాడర్ భావించినా ఎన్నికల తర్వాత కూడా ఎమ్మెల్సీ సీను తాను అధికారంలో ఉన్నట్టుగానే బీరాలు పోయారు. అయితే ఇప్పుడు కూడా కనిపించకుండా పోవడంతో పార్టీ పరువు గోవిందా అంటున్నారు వైసీపీ క్యాడర్. సిక్కోలు కొడాలి నానిగా పేరున్న mlc duvvada srinivas అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత అస్సలు కనిపించటం లేదట. టెక్కలిలో క్యాడర్కు అందుబాటులో ఉండాల్సిన ఆయన విశాఖ లేదా హైదరాబాద్కే పరిమితమయ్యారట. ఎప్పుడైనా టెక్కలికి వచ్చినా ఏదో చుట్టపు చూపుగా వచ్చి వెళ్లిపోతున్నారట. దీంతో క్యాడర్ కష్టాలు తీర్చే నాయకుడు లేని పార్టీగా టెక్కలి వైసీపీ మారిందట. అచ్చెన్నను అంకుశం సినిమాలో రామిరెడ్డిని తరిమినట్టు తరిమేద్దాం అంటూ బీరాలు పలికిన దువ్వాడపై క్యాడర్ ఇప్పుడు మండిపడుతున్నారట. మాట తూలే ముందు ఆలోచించాలని పెద్దలు అన్న సామెతను గుర్తు చేస్తున్నారట. చిన్నంతరం పెద్దంతరం లేకుండా మాట్లాడడం ఎందుకు, ఇప్పుడు నడిసంద్రంలో పార్టీని గాలికొదిలేసి కనిపించకుండా పోవడం ఎందుకు అంటూ క్యాడర్ కడిగి పారేస్తున్నారట. పోర్టులో ఉద్యోగాలు కల్పిస్తామన్న మాటలు అలా ఉంచితే రాజకీయాల్లో భవిష్యత్తు లేకుండా సీనయ్య సీను మార్చేశారని కార్యకర్తలు అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఇప్పటికే టెక్కలి నియోజకవర్గంలో ఉన్న నందిగాం, కోటబొమ్మాళి, సంతబొమ్మాళి, టెక్కలి మండలాల్లో చాలామంది వైసీపీ కార్యకర్తలకు ఏం చేయాలో పాలుపోవటం లేదట. ఇప్పటికే జనసేన నాయకులు సభ్యత్వ నమోదులో దూకుడుగా ఉండటంతో వైసీపీలో చలాకీగా ఉన్న నేతలు గోడ దూకేందుకు సిద్ధమవుతున్నారట. ఈ నాలుగు నియోజకవర్గాల్లో గతంలో బలవంతంగా పార్టీ మారిన అచ్చెన్న అనుచరులను మళ్లీ పార్టీలోకి చేర్చుకునేలా గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేస్తున్నారట టీడీపీ నేతలు. ఇందుకోసం ఆపరేషన్ రివర్స్ ఆకర్ష్ నిర్వహిస్తున్నారట. మరోవైపు దువ్వాడ అండతో చెలరేగిన కొందరు లోకల్ నాయకులు ఇప్పటికే విశాఖ, ఇతరత్ర ప్రాంతాలకు వెళ్లి తలదాచుకుంటున్నట్టు స్థానిక ప్రజలు కోడైకోస్తున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో duvvada srinivas Tekkali కి వస్తే తమ ప్రతాపం చూపాలని అచ్చెన్న అనుచరులు వేచి చూస్తున్నారట. అయితే ఆ విషయం తెలుసుకునే దువ్వాడ కనిపించకుండా పోయారన్న టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో దువ్వాడను నమ్ముకుని చెలరేగిపోయిన వైసీపీ లోకల్ కార్యకర్తలు పునరాలోచనలో పడిపోయారట. తాము తలెత్తుకుని తిరగాలంటే ఇప్పుడు వేరే ఏదైనా పార్టీలో చేరిపోవాలి అనుకుంటున్నట్లు వైసీపీ క్యాడర్లో బలమైన చర్చ నడుస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఓ పక్క దువ్వాడ, మరో పక్క కాయల వెంకటరెడ్డి వైసీపీ కార్యకర్తలను యూజ్ అండ్ త్రో మాదిరిగా వాడుకొని వదిలేశారట. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రీనుకే సర్వం అప్పజెప్పి నేడు పార్టీని నామరూపాలు లేకుండా చేసుకున్నారని, వైసీపీని నమ్ముకుంటే కార్యకర్తలంతా నట్టేట మునగటం ఖాయమన్న భావన ఆ పార్టీ క్యాడర్లో బహిరంగంగా వ్యక్తమవుతోంది. తాము దువ్వాడ అనుచరులుగా ఫోకస్ అవటం వల్ల ఏ పని మీద గ్రామాల్లోకి వెళ్లినా స్థానికుల నుంచి సూటిపోటి మాటలు ఫేస్ చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట వైసీపీ క్యాడర్. ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ని బట్టి వైసీపీ దువ్వాడ శ్రీను జనాన్ని ఇంత ఇబ్బంది పెట్టాయా అని పునరాలోచనలో పడుతున్నారట క్యాడర్. ఈ మధ్యకాలంలో కూటమి సర్కారు హయాంలో పింఛన్ల పంపిణీలో వైసీపీ కార్యకర్తలకు కూడా సంక్షేమ పథకాలు అందుతున్న వైనాన్ని గురించి కూడా ఆ పార్టీ క్యాడర్ చర్చించుకోవటం విశేషం. ఇలా పునరాలోచన చేస్తున్న వైసీపీ క్యాడర్ వైసీపీ నుంచి దూరం జరిగి టీడీపీ, జనసేన వంటి పార్టీలకు ఆకర్షితులవుతున్నట్లు టెక్కలి నియోజకవర్గం వైసీపీ క్యాడర్ చెప్పుకోవటం విశేషం. ఈ క్రమంలో అతి త్వరలో వైసీపీ క్యాడర్ ఖాళీ అవుతుందని, ఈలోపే జగన్ ఏదైనా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకపోతే ఆ పార్టీ గ్రౌండ్ జీరోకు పడిపోవటం ఖాయమన్న అభిప్రాయాలు క్షేత్రస్థాయిలో వినిపిస్తున్నాయి. మరి మునుగుతున్న నావను జగన్ కాపాడుకుంటారా? వేచి చూడాల్సిందే.